గాయత్రీదేవి ఆలయము మరియు గాయత్రీ పీఠం లేక శ్రీ లంకాధీశ్వర మందిరం 1970లో నువారా ఎలియా నగరంలో మురుగేశ సిద్ధేరి అనే సాధువు స్థాపించిన గాయత్రీ పీఠం అనే ఆధ్యాత్మిక ఆశ్రమం ఉంది. ఇందులో గాయత్రీదేవి మరియు శివాలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వివిధ దేవతలు ఉన్నారు. ముఖ్యంగా గాయత్రీ పీఠం స్థాపించబడిన భూమి రావణాసురుడు కుమారుడు మేఘనాథుడు తపస్సు చేసిన భూమి అని, శ్రీ రామలక్ష్మణులపై యుద్ధం చేయడానికి ముందు ఇంద్రజిత్తు తపస్సులో కూర్చున్నాడని, అప్పుడు నికుంభల యజ్ఞం చేయగా త్రిమూర్తులు ఇక్కడే కనిపించారని ఒక కథనం. ఈ ఆలయంలో 108 శివ బాణలింగాలు ఉన్నాయి. గాయత్రీ పీఠం స్థాపకుడైన మురుగేష్ సిద్ధేర్ జర్మనీ నుంచి వచ్చిన భక్తులెవరో నర్మదా నది నుంచి 108 బాణలింగాలను తీసుకువచ్చారని చెప్తే ఆ సాధువు ప్రభుత్వం సహాయంతో అన్ని బాణలింగాలను శ్రీలంకకు తీసుకువచ్చి గాయత్రీ పీఠంలో ప్రతిష్ఠించారు.